గారు వచ్చి ఇష్టపడితే, ఆయన ఇష్టపడితే ఎలా ఉంటుందంటే, ఇంకా మనం ఆయన కాసేపు ఆయన చూశాక ఆయన నెత్తిన ఉంటాం మనం, అంత నెత్తిన పెట్టేసుకుంటారు అంత ఇష్టపడితే. ఒకసారి వేటూరి మణి గారి దగ్గర పనిచేస్తున్నారు, విపరీతం బిజీ సినిమాలు నడుస్తున్నాయి. ఈయన సాయంత్రం 3ంటికి కారు వేసుకుని వచ్చి, నేను గుంటూరు వెళ్తున్నా, విజయవాడ వెళ్తున్నా, తీసుకెళ్తాను నేను రా అంటాడు. చాలా వర్క్ ఉందండి, నేను మాట్లాడుతా మీ మనిషి వెళ్తాను వెళ్ళి మాట్లాడేశాడు. సార్ చాలా వర్క్ ఉంది వాడికి వద్దన్నారు. వేరే రూమ్లో తీసుకెళ్ళి నన్ను నిలబెట్టి, స్వేచ్ఛావాయువులు పీల్చాలని లేదా నీకు, మీ అమ్మ నాన్నని చూడవా, ఇదేంటే మొన్న వెళ్ళొచ్చాను ఊరండి అంటే, నేను మళ్ళీ ఇంకా పెద్ద స్వేచ్ఛ ఇస్తాను పదా అంటాడు. ఆయన మా ఇద్దరు తగాద పడుతూ మేము మణి వచ్చి, సరే వెళ్ళరా పెద్ద ఆయన పిలుస్తున్నాడు కదా వెళ్ళన్నారు. సరే ఇంటికి వెళ్ళి తొందరగా బ్యాగ్ సర్దుకురా అంటే 2 రోజులు ప్యాంట్ షర్ట్లు పెట్టుకుని వచ్చేసి ట్రైన్ ఎక్కడానికి స్టేషన్కి వెళ్తే అక్కడ ఒక 5,000 అంటే డబ్బులు అనేది మంచినీళ్ళ ప్రాయం కంటే ఇంకేదైనా వేరే మాట వాడచ్చు డబ్బుల విషయంలో. ఆయనకి మంచి డబ్బులు అసలు లెక్కలేదు. సరదా ఖర్చుకు 2 లక్షలు ఉండాలి ఎప్పుడు పక్కన, 2 lakhs సరదా ఖర్చుకు ఉండాలి. ట్రైన్ ఎక్కించడానికి వెళ్తే ఒక 5,000 ఇచ్చేసారు అక్కడ టికెట్స్ మేనేజ్ చేయడానికి. ఫస్ట్ ఏసీ కంపార్ట్మెంట్లో కూర్చున్నాను. సార్ నేను అనవసరం సార్ రానంటే, ఉండు నాయనా అని ఎక్కాడు. మేనేజర్ ఎక్కేసి వాడికి ఒక 3,000 ఇచ్చేసాడు. ఎవరికో ఈ టికెట్స్ మీద 5,000 ఇచ్చేసారు. ఎక్కి కూర్చున్నాం, స్టార్ట్ అయింది. టికెట్ కలెక్టర్ వచ్చారు, టికెట్స్ ఇమ్మన్నారు. ఆయన జేబులో తీసి ఇచ్చారు. వేటూరి సదానందమూర్తి అని ఉంది టికెట్ మీద. ఎవరు సదానందమూర్తి అంటే ఆయన చెప్పారు తమిళ్లో, మా తమ్ముడండి, ఆయన క్యాన్సిల్ అయ్యాడు ప్రయాణం, నేను వచ్చాను ఆ టికెట్ మీద అన్నారు. మరి శ్యామల ఎవరు అని అడిగాడు ఆయన వైఫ్. దాని మీద నేను టికెట్, మీ పేరు శ్యామల అని అడిగాడు. ఏం చేయాలి అని నోరు అదే అండి అంటున్నా. ఏమంటున్నాడు ఆయన తమిళ్లో, తమిళియన్ అనమాట. టీటీకి 5,000 ఇచ్చానుగా అక్కడ అంటున్నాడు. ఈ టికెట్ మాది కాదని ఆయనకు తెలుసు, మాకు తెలియదు. వాళ్ళ తమ్ముడు క్యాన్సిల్ అయితే ఎక్కేశారు ట్రైన్. ఆయన వచ్చి అన్ని తమిళ్ మాట అప్పుడే అప్పుడే అంటున్నాడు. సరే అని చెప్పి ఏమంటాడు, డబ్బులు కావాలంటాడు ఇంకా అంటాడు అనమాట. టీటీ అనుకుంటున్నాడు నన్ను, నేను స్క్వాడ్ మిమ్మల్ని పట్టుకున్నాను, కింద నెక్స్ట్ స్టేషన్లో దింపేస్తా వెళ్ళని అంటున్నాడు. ఏమంటున్నాడు అంటే దింపేస్తాటండి నెక్స్ట్ స్టేషన్లో, చెన్నై స్టార్ట్ అయింది, నెక్స్ట్ స్టేషన్ ఏదో ఆరంభాగం ఇది వస్తుంది, 10,000 ఇస్తానని చెప్పాడు. ఇంతే, 10,000 ఇస్తాను 20,000 ఇస్తాను, దిగటం అవన్నీ ఆయనకు తెలియదు అసలు. ట్రైన్ కొనడానికి కూడా ట్రై చేస్తారు వెంటనే. మీకు తెలియదేమో, మీ ఫ్రెండ్ భాను అని ఉన్నాడు తెనాల్లో, అతనికి మామిడికాయ పులిహోర తెమ్మని చెప్పాను స్టేషన్కి. అతను తెస్తాడు, 10,000 కావాలన్నా ఇద్దాం, నాకు మామిడికాయ పులిహోర తినాలంది. ట్రైన్లో వెళ్ళడానికి మామిడికాయ పులిహోరకి 10,000కి ఎటువంటి కనెక్షన్ ఉంది చెప్పండి. తెనాల్లో వాడు గసగస గసగస పరిగెట్టుకుంటూ వచ్చి మామిడికాయ పులిహోర పెట్టాడు. తిన్నాం, విజయవాడ దిగాము. దిగితే కారు తీసుకున్నాం. సార్ ఎందుకు వచ్చాం విజయవాడ అంటే, క్వాలిటీ అనే హోటల్ ఇవాళ ఓపెనింగ్ అయింది, మనకు సూట్ రూమ్ ఉంది, అక్కడ దిగాలి, మా ఊరు ఇది విజయవాడ, ఇక్కడి నుంచి నా మాట నువ్వు వినాలి.
అక్కడికి వెళ్తే ఈయన పేరు మీద 2 రూములు ఉన్నాయి, ఎవరో ఉన్నారు ఆల్రెడీ, మీరు ఎంతమంది ఉన్నారు అంతమంది ఉన్నారు ఆల్రెడీ అక్కడ. భోజనాలు చేసేస్తారు, టిఫిన్లు చేసేస్తారు, అంతా ఈయన ఖాతాలో అనమాట. నేను ఎక్కడన్నా సరిగ్గా నిద్రపోలేదు పడుకుందాం అంటే ఖాళీ లేదు. నేను చెప్పాను సార్ అంటే, మీకు స్వేచ్ఛ ఇచ్చాను కదా మీ అమ్మ నాన్న చూసి గుంటూరు వెళ్ళిపోమని పంపించేశారు. దీనికి నేను పని మానేసుకొని వచ్చాను అనమాట శ్యామల టికెట్ మీద. సో అలాంటి వేటూరి గారు ఈ సార్ చెప్పినట్టు అలా ఆయన ఏంటో ఆ విచిత్రమైన మనిషికి కవిగా ఒక రకం చూస్తే మనిషిగా మాత్రం అసలు మనకి అంచనాలకి ఎక్కడ అందరు అనమాట.
కవిగానే అందడు.
అది కవిగా ఎటుతిరిగి అందరూ మనం ఆశ్చర్యపోతాం, అది ఎటుతిరిగి ఆయన అస్టానిష్డ్ అంటారు కదా, అలా ఉంటుంది. కానీ బిహేవియర్ కూడా అట్లానే ఉంటుంది. పాన్ విషయం ఎట్లా చెప్పారు, ఈ పాన్ విషయంలో చెప్పేసి మళ్ళీ సార్ అందుకుంటారు. నాకు కూడా అలవాటు చేశారు సార్.